Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో దొరబాబు, బేబమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి ఒక్కగానొక్క కొడుకు గిరిబాబు. గిరిబాబు భార్య గిరిజ. వారికి ఇద్దరు పిల్లలు. ఇంట్లో అందరూ కష్టజీవులే. ఎందుకంటే వారికి ఉన్న కొద్దిపాటి పొలంలో గిరిబాబు వ్యవసాయం చేస్తూ ఉంటే భార్య గిరిజ కూడా పొలం వెళ్ళి పొలం పనులు చేస్తూ భర్తకు వ్యవసాయంలో సాయం చేసేది. ఇక ఇంటి వద్ద వంట పని, ఇంటి పని అంతా అత్తగారైన బేబమ్మే చూసుకునేది. ఇక దొరబాబు పశువులను మేపేవాడు. పిల్లలేమో బడికి వెళ్ళి వచ్చి వచ్చిన తరువాత ఇంట్లో ఉన్న కూరగాయ మొక్కలకు నీళ్లు పోయడం, కాసిన కూరగాయలను కోసి ఊళ్ళో అమ్ముకురావడం. ఇలా ఇంట్లో ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా కలిసిమెలిసి పనులు చేసుకుంటూ వచ్చిన దానితో తృప్తిగా జీవించేవారు. ఇదిలా ఉండగా వారింటి ప్రక్కనే సత్తిబాబు, సత్యవతి అనే దంపతులు ఉండేవారు. సత్యవతి బద్ధకస్తురాలు. ఇంట్లో పనులేమీ చేసేది కాదు. అన్ని పనులు పనివారి చేతే చేయిస్తూ ఉండేది. అలాగే పక్కింట్లో వారు బాగుపడుతుంటే చూసి తట్టుకోలేకపోయేది. ఏంటి గిరిజా, పొలం వెళ్ళొస్తున్నావా అంటూ పొలం వెళ్ళి వస్తున్న గిరిజను పలకరించింది సత్యవతి. పొలంలో కలుపు బాగా పెరిగిపోయిందొదినా, కలుపు తీసొస్తున్నా అంది గిరిజ. పనివాళ్లను పెట్టుకోకుండా మీ ఇద్దరే భలే చేసుకుంటారే. మీ ఇద్దరేమో పొలం పనులు చూసుకుంటుంటే మీ అత్తగారు మామగారేమో ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటారు. ఖర్చేమీ ఉండదు, వచ్చేదంతా లాభమే అంటూ ఈర్ష్యగా అంది సత్యవతి. పనాళ్ళందరినీ మానిపించేసి నువ్వు కూడా చేసుకో అమ్మాయి, అప్పుడు ఖర్చేమీ ఉండదు, నీకు కూడా లాభాలే వస్తాయి అంటూ అక్కడికి వచ్చింది బేబమ్మ. అమ్మో, నా వల్ల కాదులే పిన్నిగారు, నాకు అసలు ఆరోగ్యం బాగోదు అంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది సత్యవతి. నువ్వు పదమ్మ గిరిజ లోపలికి, ఇలాంటోళ్ళు వాళ్ళు చేసుకోరు, చేసుకునే వారిని చూస్తేనేమో తట్టుకోలేరు, పద పద అంటూ లోపలికి వెళ్ళిపోయింది బేబమ్మ.
ఇదిలా ఉండగా ఒకరోజు గిరిబాబు గిరిజ పొలంలో పనిచేసుకుంటూ ఉండగా గిరిబాబుకి ఒక చిన్న addhalapette దొరికింది. గిరిజ, ఇదేంటో చూడు, చూడడానికి ఎంత బాగుందో అంటూ ఆ పెట్టెను గిరిజకు ఇచ్చాడు గిరిబాబు. అవునండి, ఇది చూడడానికి ఎంత బాగుందో, ఇందులో ఏముందో అని అనుకుంటూ దానిని తెరిచి చూసింది. కానీ అందులో ఏమీ లేదు. ఇందులో ఏమీ లేదండి. అయినా ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటారు? సర్లేండి, ఎక్కడి నుంచి వస్తే ఏముందిలే, ఇందులో ఏమీ లేవుగా. ఏమండి, దీనిలో డబ్బులు దాచుకోవచ్చండి. నేను కూడా దీన్ని డబ్బులు దాయడానికి వాడుకుంటానండి అంది గిరిజ. సరేలేమే, ఏదో ఒకటి చేసుకో, ముందైతే పని కానియ్యి అన్నాడు గిరిబాబు. అలా పొలంలో పని చేసుకుని ఇంటికి వెళ్ళిపోయారు గిరిబాబు గిరిజ. రాత్రికి భోజనం చేసేసిన తరువాత, మొన్న పెసలమ్మాంగా ఆ డబ్బులొచ్చినాయమ్మా, ఇవిగో లోపల దాయి అంటూ డబ్బులను తల్లికి ఇచ్చాడు గిరిబాబు. వాటిని బేబమ్మ తీసుకుని, అమ్మా గిరిజ, వీటిని లోపల పెట్టమ్మా అంటూ కోడలికి ఇచ్చింది. గిరిజ వాటిని లోపలికి తీసుకువెళ్ళి, ఈ డబ్బుల్ని ఈ పెట్టెలో దాద్దాం, ఈ పెట్టె చాలా బాగుంది అని అనుకుంటూ పొలంలో దొరికిన addhalapetteలో డబ్బును దాచింది గిరిజ. రెండు రోజుల తరువాత, అయ్యా గిరిబాబు, ఈరోజు సంతకెళ్ళి ఆవును కొనుక్కొద్దామనుకుంటున్నానయ్యా, కాస్త డబ్బులివ్వు అన్నాడు దొరబాబు. అలాగే నాన్నా అంటూ, గిరిజా, మొన్న అమ్మ నీకు దాయమని డబ్బులిచ్చిందిగా, ఆ డబ్బులు తీసుకువచ్చి నాన్నకి ఇవ్వు అంటూ భార్యను పిలిచాడు గిరిబాబు. ఆ తీసుకువస్తున్నానండి అంటూ ఆ అద్దాల పెట్టెను తెరవగానే అందులో దాచిన డబ్బు కంటే rettimpudabbu ఉంది. ఇదేంటి, నేను ఇంత డబ్బు పెట్టలేదే ఇందులో, ఇంకెవరైనా తీసుకువచ్చి ఇందులో దాచారా అని అనుకుంటూ, ఏమండి, మీరిందులో నాకు చెప్పకుండా డబ్బులేమైనా దాచారా అని అడిగింది భర్తని. నేనేం పెట్టలేదే, అమ్మేమైనా దాచిందేమో, అమ్మని పిలిచి అడుగు అంటూ తల్లిని పిలిచాడు గిరిబాబు. నేను కూడా ఏం దాయలేదయ్యా, నేనేదైనా ఉంటే గిరిజకే ఇస్తానుగా. మీరేమైనా దాచారండి అంటూ భర్తని అడిగింది బేబమ్మ. నేనేం దాయలేదే అన్నాడు దొరబాబు. ఇంతకీ అందులో ఎంత డబ్బుంది అన్నాడు గిరిబాబు. మీరు నాకు పది వరహాలే కదా ఇచ్చింది, నేను వాటిని తీసుకువచ్చి ఇందులో దాచానండి. కానీ ఇప్పుడు చూస్తేనేమో ఇరవై వరహాలున్నాయి, నాకేమీ అర్థం కావటం లేదు, నేనైతే పెట్టలేదు ఇందులో అంటూ ఆలోచించసాగింది గిరిజ.
అవునమ్మాయి, ఈ పెట్టె మన ఇంట్లో అంతకుముందు లేదుగా, ఎక్కడ కొనుక్కొచ్చావు అని అనుమానంగా అడిగింది అత్తగారు. కొనలేదు అత్తయ్యా, మొన్న పొలంలో మీ అబ్బాయికి దొరికింది అని పొలంలో దొరికిన సంగతి చెప్పింది గిరిజ. పొలంలో దొరికిందా? ఏది నన్ను చూడని అంటూ ఆ పెట్టెను తీసుకుని అటూ ఇటూ తిప్పి చూశాడు దొరబాబు. ఈ పెట్టె ఆ పెట్టెలాగానే ఉంది అంటూ దీర్ఘంగా ఆలోచించసాగాడు దొరబాబు. ఏ పెట్టె నానా, కాస్త వివరంగా చెప్పు అన్నాడు గిరిబాబు. మా ముత్తాత బాబూరావని, ఆయన చాలా మంచి వ్యక్తి. ఎవరి సొమ్ముని ఆశించకుండా కష్టపడి పనిచేసుకుని సంపాదించేవాడంట. ఆయన మంచితనం, కష్టపడే తత్వం చూసి భూలోకానికి వచ్చిన దేవకన్య ఆయనకి ఒక అద్దాల పెట్టెను వరంగా ఇచ్చిందంట. ఆ పెట్టె మహిమేమిటంటే, కష్టపడి సంపాదించిన డబ్బును తీసుకువచ్చి ఆ పెట్టెలో పెడితే మరుసటి రోజుకి అది రెట్టింపు అవుతుంది. అలా మా ముత్తాత ఆ దేవకన్య ఇచ్చిన ఆ పెట్టెను ఉపయోగించి చాలా డబ్బునే సంపాదించాడంట. ఇక దాంతో మా ముత్తాతలో మార్పు వచ్చేసింది. ఇక పని చేయకుండా పెట్టెలో వచ్చిన రెట్టింపు డబ్బుని మరలా మరలా పెడుతూ డబ్బుని సంపాదించసాగాడు. అప్పుడు దేవకన్యకి కోపం వచ్చి, నువ్వు కష్టపడుతున్నావని నీ కష్టానికి ప్రతిఫలం ఉండాలని నేను నీకు ఈ పెట్టెను ఇచ్చాను. కానీ నువ్వు దీన్ని చూసుకుని సోమరిపోతుగా తయారైపోయావు. అందుకే ఈ పెట్టెను నేను తీసేసుకుంటున్నాను. మరలా మీలో మార్పు వచ్చినప్పుడే దీనిని తిరిగి మీకు ఇచ్చేస్తాను అని చెప్పి ఆ పెట్టెను తీసుకుని వెళ్ళిపోయిందంట ఆ దేవకన్య. ఇక అప్పట్నుంచి మరలా మా ముత్తాత కష్టపడటం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి మా వంశంలో అందరం కష్టపడి పనిచేసి వచ్చిన దానితో ఎంతో తృప్తిగా బ్రతుకుతున్నాం. అయితే ఇన్నాళ్ళకి ఆ దేవకన్యకి మన మీద కనికరం కలిగిందేమో, తిరిగి మరలా మనకి ఆ పెట్టెను వరంగా ఇచ్చుంటుంది అంటూ తనకు తెలిసిన కథను చెప్పాడు దొరబాబు. అయితే అది ఆ పెట్టె అయ్యుంటుంది. కాకపోతే మీ ముత్తాతలాగా మాత్రం మనం చెయ్యొద్దు నాన్న. మన కష్టాన్ని నమ్ముకుందా నాన్న. మనం కష్టపడి పనిచేసి వచ్చిన డబ్బును తీసుకువచ్చి ఇందులో పెడదాం. అలాగే ఆ పెట్టె మనకిచ్చిన దానితో సంతృప్తి చెందుదాం. ఇంకా అంతకంటే వేరే ఏమీ ఆశించొద్దు. ఆశించి ఈ పెట్టెను పోగొట్టుకోవద్దు నాన్న అన్నాడు గిరిబాబు.
సర్లేరా, అసలు ఈ పెట్టె ఆ పెట్టె ఒకటో కాదో తెలియదు మనకి, తెలియకుండానే ఈ మాటలన్నీ ఎందుకు? ఈరోజు కూడా కొంత డబ్బు పెట్టి చూద్దాం. ఈ పెట్టె ఆ పెట్టె అయితే నువ్వు అన్నట్లుగానే చేద్దాంలే అంది తల్లి. ఆ అలాగేనమ్మా. గిరిజ, ముందు దీన్ని తీసుకువెళ్ళి భద్రంగా దాయి అన్నాడు గిరిబాబు. ఆ అలాగేనండి అంటూ లోపలికి తీసుకువెళ్ళిపోయింది గిరిజ. ఆ రోజు రాత్రి, అమ్మా ఈరోజు అన్నయ్య నేను కూరగాయలు తీసుకువెళ్ళి ఊళ్ళో అమ్మాంగా, డబ్బులొచ్చినాయి, ఇవిగో దాయి అంటూ కొంత డబ్బు తీసుకువచ్చి తల్లికి ఇచ్చింది కూతురు. ఏమండి, ఈ డబ్బును తీసుకువెళ్ళి ఆ పెట్టెలో దాస్తున్నాను అంది గిరిజ. ఆ వెళ్ళి పెట్టు, రేపొద్దునికి ఏమవుతుందో చూద్దాం అన్నాడు గిరిబాబు. గబగబా ఆ డబ్బును తీసుకువెళ్ళి పెట్టెలో దాచింది గిరిజ. ఆ మరుసటి రోజు ఉదయమే నిద్రలేస్తూనే ఆ పెట్టెను తెరిచి చూడగానే అందులో పెట్టిన డబ్బు కంటే rettimpudabbu ఉంది. అత్తయ్యా, ఏమండి, ఇది నిజంగానే ఆ పెట్టే అంటూ అందరినీ పిలిచి చెప్పింది గిరిజ. ఆ పెట్టెను చూసి ఇంట్లో వారందరూ ఎంతో ఆనందించసాగారు. అయితే దొరబాబు ముత్తాతలాగా కాకుండా వారి కష్టాన్నే నమ్ముకుని కష్టంతో వచ్చిన డబ్బును మాత్రమే ఆ పెట్టెలో పెట్టి పెట్టె ఇచ్చిన రెట్టింపు ధనాన్ని తీసుకుని వాడుకోసాగారు. ఇదిలా ఉండగా ఈ సంగతి ప్రక్కింటి సత్యవతికి తెలిసిపోయింది. ఆ గిరిజ వాళ్ళకి అంతంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో అనుకున్నాం కదా, అది ఎలా వస్తుందో నాకు తెలిసిపోయిందండి. వాళ్ళకంట ఒక addhalapette దొరికిందంట. ఆ పెట్టెలో డబ్బులు పెడితే మరుసటి రోజుకి రెట్టింపు అవుతుందంటండి. అందుకే ఈ మధ్య నగలు చేయించుకుంటుంది, పొలాలు కొంటున్నారు అంటూ తను తెలుసుకున్న నిజాన్ని చెప్పింది సత్యవతి. అదా సంగతి, మనకు కూడా అలాంటి పెట్టుంటే ఎంత బాగుంటుందో అన్నాడు సత్తిబాబు. నాకు అదే అనిపిస్తుందండి, నేను ఎలాగైనా సరే ఆ పెట్టెను దొంగతనం చేసుకొచ్చేస్తాను అంటూ ఒకరోజు వాళ్ళింట్లోకి వెళ్ళి వాళ్ళకి తెలియకుండానే ఆ పెట్టెను దొంగతనం చేసుకొచ్చేసింది సత్యవతి. ఆ రోజు రాత్రికి వారు సంపాదించిన డబ్బునంతా పెట్టెలో పెడదామని పెట్టెను తెరవబోతే అక్కడ పెట్టెలేదు. కంగారుగా ఇల్లంతా వెతకసాగింది గిరిజ. ఏమైందమ్మా అంత కంగారు పడుతున్నావు అంది అత్తగారు. అత్తయ్య, ఆ పెట్టె కనిపించటం లేదు, మీరేమైనా చూశారా అంటూ కంగారు పడసాగింది గిరిజ. నేను చూడలేదమ్మా, ఇక్కడే ఎక్కడో ఉంటుంది, జాగ్రత్తగా చూడు అంది అత్తగారు. అలా ఇల్లంతా వెతికినా ఎక్కడా దొరకలేదు. ఏంటి బేబమ్మా, ఏం జరిగింది, ఎందుకు కంగారు పడుతున్నారు అంటూ అప్పుడే లోపలికి వచ్చిన దొరబాబు అడిగాడు.
addhalapette కనిపించటం లేదండి అంది బేబమ్మ. ఎక్కడికి పోయిద్ది, ఇక్కడే ఎక్కడో ఉంటుంది, జాగ్రత్తగా వెతకండి అన్నాడు దొరబాబు. ఇల్లంతా వెతికేశాం మామయ్య, ఎక్కడా కనిపించటం లేదు. నా అనుమానం దాన్ని ఎవరైనా దొంగతనం చేసేశారేమో అని బాధపడసాగింది గిరిజ. మీరెవరు భయపడకండి, దొంగతనం చేసినా మరలా తీసుకువచ్చి ఆ పెట్టెని ఇక్కడే పెట్టేస్తారు చూడండి. దొంగతనం చేసిన వాళ్ళు వాళ్ళ డబ్బుని అందులో పెడితే ఆ డబ్బంతా మాయమైపోతుంది. అది ఆ పెట్టె మహిమ. మన వంశం వారికి మాత్రమే దేవకన్య వరం ఇచ్చింది. మీరేమీ భయపడకండి అంటూ అసలు సంగతి చెప్పాడు దొరబాబు. దొరబాబు చెప్పినట్లుగానే రెండు రోజులకే తిరిగి మరలా అదే స్థానంలో ఆ పెట్టెను ఉంచేసింది సత్యవతి. ఎందుకంటే తన ఇంట్లో ఉన్న డబ్బునంతా పోగొట్టుకుని ఇంకా తన దగ్గర ఆ పెట్టె ఉంటే ఆస్తి అంతా పోతుందేమోననే భయంతో తిరిగి ఆ పెట్టెను గిరిజ వాళ్ళింట్లో పెట్టేసింది సత్యవతి. అలా ఆ రోజు నుంచి దొరబాబు కుటుంబం కష్టపడి పనిచేస్తూ అంచెలు అంచెలుగా ఎదుగుతూ వారికి చేతనైనంతలో అందరికీ సాయం చేస్తూ ఎంతో ఆనందంగా జీవితాన్ని గడపసాగారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.